మనం ఈ వీడియోలో UNESCO గుర్తించిన బయోస్పియర్స్ గురించి చూద్దాం. UNESCO గుర్తించిన బయోస్పియర్స్ మొత్తం పన్నెండు ఉన్నాయి. ఆ పన్నెండులో మొదటిది వచ్చేసి నీలగిరి, second one Gulf of Mannar, third one Sundarbans, fourth one Nanda Devi, fifth one Nokrek, sixth one Pachmarhi, అదేవిధంగా seventh one Simlipal, eighth one Amarkantak, ninth one Great Nicobar, tenth Agasthyamalai, eleventh Kanchenjunga, twelfth పన్నెండు. UNESCO గుర్తించిన పన్నెండోది అంటే మనకు పన్నా. అదేవిధంగా UNESCO గుర్తించిన మొదటిదంటే నీలగిరి. ఎగ్జామ్లో మనకు UNESCO గుర్తించిన మొదటిది ఏది, అదేవిధంగా UNESCO గుర్తించిన చివరిది ఏది అని అడగవచ్చు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.